Hi friends, back part cutting భుజాలు జారకుండా ఎలాగో చూద్దాం ఒకసారి చూడండి. ముందు బ్యాక్ పార్ట్ని తీసుకున్న తర్వాత దాని చుట్టూ లూజ్ని తీసుకుంటే 37 వచ్చిందంటే ఇది పెద్ద బ్లౌజ్ అనమాట. 37 బ్లౌజు. దాన్ని 4తో మెజర్మెంట్ చేసుకుంటే 9 అంటే 9.2 అలా వస్తుంది అనమాట. 9కి దగ్గరగా వస్తుంది. తీసుకొని 1 ఇంచి ఖర్చును 1 ఇంచి డాట్స్కును 2 ఇంచి ఖర్చుకు వదిలేసేసుకుందాం. వదిలేసేసుకొని పొడవు లెంత్ తీసుకుందాం. 16 వచ్చింది, మనం 17 పెట్టుకుందాం, ఎందుకంటే పైన హాఫ్ ఇంచి కింద హాఫ్ ఇంచి ఖర్చులు పోద్ది. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత షోల్డర్ వచ్చేసి నెక్ వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3 పెట్టాను, ఆర్మ్ డౌన్ 6 పెట్టాను. 6 పెట్టేసి అటు ఇటు సమానం చూసుకొని మనం స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుందాం. స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత చూడండి, స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుందాం. తీసుకున్న తర్వాత నెక్ ఇప్పుడు వచ్చేసి షాల్ అవి చెక్ చేసేసుకుందాం ఒకసారి. అక్కడ 3 2.5 తీసుకున్నాం కదా, అవి కరెక్ట్గా లేదో చూసుకొని ఆర్మ్ రౌండ్ ఇచ్చేసుకుందాం. 1.5 పెట్టేసేసి. ఓకేనా. రౌండ్ ఇచ్చేసుకున్న తర్వాత సంక లూజ్ మెజర్మెంట్ చేసుకుందాం. లూజ్ వచ్చేసి మనం నడానికి వచ్చేసి 9.2 వచ్చింది కదా, 9.2 అంటే 10 పెట్టేసుకున్నాను. లూజు పెట్టేసుకున్న తర్వాత మనం కుట్టుకునేటప్పుడు దాన్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుందాం. నడుము వచ్చేసి కింద నుంచి నడుము వెడల్పు తీసుకుందాం. తీసుకొని బ్లౌజ్ ఆది బ్లౌజ్ ద్వారా తీసుకున్న తర్వాత పైన 2.5 పెట్టాం కాబట్టి దీనికి వచ్చేసి డీపు హాఫ్ పెట్టేసేసి 3 పెట్టేసాను. 3 పెట్టేసి స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుందాం. డ్రా చేసుకున్న తర్వాత రౌండ్ ఇచ్చేసుకుందాం, రౌండ్ మెడ కాబట్టి నీట్గా. ఓకేనా. రౌండ్ ఇచ్చేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకుందాం. దీంట్లో మీకు భుజాలు జారకుండా అనేది ఎలా చెప్తా అంటే లాస్ట్లో చూపిస్తాను చూడండి. భుజాల దగ్గర మనం పోసే డాట్ అనేది భుజాలకి మధ్యలో స్ట్రైట్గా ఉండాలన్నమాట. అంటే షోల్డర్కి కిందకి స్ట్రైట్గా ఉండాలి. అలా ఉండటం వల్ల ఏంటంటే భుజాలు జారవు, అదొకటి. నెక్స్ట్ వచ్చేసి నడుము మనం చూసుకున్నాం కదా, కటింగ్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మన షోల్డర్ని నెక్కి వెళ్ళి క్రాస్గా అంటే హాఫ్ ఇంచ్ పావించిని కొంచెం క్రాస్ తీయాలి. అది చూపిస్తాను చూడండి. అలా తీయడం వల్ల ఏంటంటే భుజాలు అనేవి జారుకోకుండా పర్ఫెక్ట్గా కొంచెం షోల్డర్ నెక్ దగ్గర పట్టేసి ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు చూస్తాను చూడండి. మీకు ఏంటంటే మెడ నెక్ దగ్గర వచ్చేసి క్రాస్ తీయడం ఒకటి ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. దానివల్ల ఏంటంటే నెక్ దగ్గర పట్టేసి జారకుండా లూజ్ లేకుండా స్ట్రైట్గా నీట్గా ఉంటుంది అనమాట.
ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా గుద్దినట్లు మనకి రావాలి అంటే ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత దాన్ని క్రాస్ అనమాట. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత క్రాస్ పీస్ ఉంటుంది కదా, క్రాస్ పీస్ మీద కరెక్ట్గా ఫేస్ చేసి దానికి స్ట్రైట్గా డ్రాయింగ్ వేసేసుకుందాం. ముందు డ్రాయింగ్ వేసేసుకున్న తర్వాత చూడండి, ఇలా నెక్ ఎలా ఉందో అలా అట్లా డ్రాయింగ్ వేసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ని కొలుసుకుందాం. ఒక్కొక్కరికి ఏంటంటే 2 ఇంచెస్ తీస్తే సరిపోద్ది అంటారు, కానీ అలా సరిపోదండి. ఒక్కొక్కరికి చెస్ట్ హెవీగా ఉంటుంది, ఒక్కొక్కరికి తక్కువగా ఉంటుంది, ఒక్కొక్కరికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఆది బ్లౌజ్తోనే మెజర్మెంట్ చేసుకుందాం. ఓకేనా? చేసుకున్న తర్వాత దాని నెక్ అనేది చూసుకుందాం. నెక్ అనేది ఇలా పేస్ట్ చేసి చూసుకున్న తర్వాత సేమ్ ఎక్కడి వరకు ఉందో అక్కడ ఉంచేసి దానికి స్ట్రైట్ లైన్ డ్రా చేసి దాంట్లో నెక్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత సంక లోతు ఇంపార్టెంట్ ఏంటంటే సంక లోతు. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి చూసుకొని చూసారా అలా పెట్టేసుకున్న తర్వాత సంక లోతు తీసుకుందాం. చూసారా సమానంగా సరిపోయింది కదా. కొంతమంది సరిపోకపోతే కొంచెం ఇటు మనం సంకకి వెళ్ళి కొంచెం పెంచుకోవాలి. పెంచుకుంటే జాకెట్ అనేది వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంటే సరిపోద్ది అనమాట. సంకలో తీసేసుకుందాం. చూసారా, చూసుకున్న తర్వాత నీట్గా దీన్ని కటింగ్ చేసేసుకుందాం. ఇంకా కటింగ్ చేసుకొని ఇప్పుడు సంక ఫ్రంట్ పార్ట్ గుర్తినట్టు రావాలంటే మనం పోసే డాట్లు అండి, డాట్లు ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం తీసేది క్రాస్ పీస్లో తీయాలి కంపల్సరీ. క్రాస్ పీస్లో తీస్తేనే ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్కి చక్కగా గుద్దినట్టు పట్టేసి ఉంటుంది అనమాట. క్రాస్గా ఆ చెస్ట్కి పట్టేసినట్టు ఉంటుంది, అప్పుడు చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సంక లోతు. ఆ లోతు కూడా కరెక్ట్గా తీస్తేనే సంకలో ముడతలు రాకోకుండా నీట్గా ఉంటుంది అనమాట. లోతు ఒకటి క్రాస్ పీస్ క్రాస్ దాంట్లో కట్ చేయాలి మెయిన్. నెక్స్ట్ వచ్చేసి మనం పొడవు చూసుకోవాలి. అన్నీ నీట్గా ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్గా చూస్తేనే ఫ్రంట్ పార్ట్లో కొలుసుకుంటేనే బాగుంటుందండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ తర్వాత భుజాలు జారుకోకుండా మళ్ళీ చెప్పాను కదా, ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కూడా క్రాస్ పీస్ కొంచెం అంటే హాఫ్ ఇంచ్, ముప్పావు ఇంచ్ అంటే కొంచెం పావు ఇంచ్ మాత్రం తీసేసుకుంటే అట్లా కొంచెం క్రాస్ తీసుకుంటే అక్కడ పట్టేసినట్టుండి చక్కగా బాగుంటుంది. ఇలా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా గుద్దినట్టు ఉంటుంది. చూసారా, లోతు హ్యాండ్స్ లోతు మనం కుట్టేటప్పుడు హ్యాండ్స్ లోతు తీసుకోవచ్చు. ముందు కటింగ్లోనే ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసేసుకోవాలి.
అలాగే హ్యాండ్స్ కరువు ఎలా తీసుకోవాలి, ముందు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన వెంటనే హ్యాండ్స్ తీసుకోవాలి. ఇలా 4 ఫోల్డ్ చేసి 4 ఫోల్డ్ సమానంగా చేయకోకుండా ముక్క కొంచెం ఒక పక్క అతికేలాగా, అంటే రెండు పక్కలు కూడా జాయింట్ పడుకోకుండా ఒక పక్క జాయింట్ పడేలాగా ఇలా కొంచెం పెట్టేసేసుకొని మనం జాయింట్ వేసుకోవడానికి ఫోల్డ్ చేసేసుకుందాం. ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ పొడవు తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ పెట్టేసేసి హ్యాండ్ పొడవు తీసుకుందాం. హ్యాండ్ పొడవు మెజర్మెంట్ చేసుకున్న తర్వాత దాని మీద ఇంచి కింద హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచి పెట్టేసుకొని ఒక ఇంచి పైకి ఒక ఇంచి ఉండేలాగా పెట్టేసుకొని దానికి కరువు తిప్పుకోవాలి. కరువు ఎలా తిప్పుకోవాలంటే ముందు మనం తీసుకున్న దాన్ని స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకొని అటు ఇటు సమానంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత
టేప్ తీసుకోవాలి. ఇది పెద్ద బ్లౌజ్ కదా, 38 బ్లౌజ్ అంటే 38 బ్లౌజ్ కాబట్టి దీనికి 3 పెట్టేసుకోవాలి, 3.5 పెట్టేసుకోవాలి. హ్యాండ్ లూజ్ అనేది అంటే కరువు కడ హ్యాండ్ కింద మనం కరువు తిప్పుకోవడానికి 3.5 పెట్టుకోవాలి. చిన్న బ్లౌజ్ కంటే 30 నుంచి కిందకి బిలో బ్లౌజ్కి ఏమో 3 పెట్టేసుకుంటే సరిపోతుంది. దీనికేమో 3.5 పెట్టుకోవాలి. 3.5 పెట్టుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. కరువు నీట్గా ఉంటుంది, సంకల్లో ముడత రాకుండా ఉంటుంది. ఇలా గీసుకున్న తర్వాత మనం ఏం కొలతలు అక్కర్లేదు, కింద స్ట్రైట్ లైన్ డ్రా చేస్తాం కదా, కరువుకి 3 పెట్టేసుకొని 3.5, దానికి ఇక్కడ హ్యాండ్ కరువు కొంచెం తిప్పుకుంటే సరిపోద్ది అనమాట. 2 ఇంచెస్ పైనుంచి 2 ఇంచెస్ పెట్టేసుకొని హ్యాండ్ కరువు తిప్పేసుకొని కటింగ్ చేసుకుందాం. దీనికేమో జాయింట్ చేసుకుందాం తర్వాత నెక్స్ట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేయడం వల్ల ఏంటంటే రెండు పక్కల జాయింట్ రాకుండా ఉంటుంది. చూడండి బ్లౌజ్ కటింగ్ ఎంత నీట్గా ఉందో. ఇలా బ్లౌజ్ని కట్ చేసేసుకొని దీనికి జాకెట్లో వేస్ట్ పీసెస్ ఏం లేకుండా, వేస్ట్ పీసెస్ లేకుండా నడుము కింద మడతకి, హ్యాండ్స్ మడతకి అన్నిటికి ముక్కలు తీసేసుకొని నీట్గా ఇలా కటింగ్ చేసుకుంటే జాకెట్ అనేది ఇలా తీసుకోవడం ద్వారా బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుందండి. ఇది ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు, మన క్రాస్ బెల్ట్కి హ్యాండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?